స్వామి ఎదుట పురుష రూపం, వెనక స్త్రీ ఆకారం. శాలిగ్రామశిల స్వయంభూ ఏకశిల స్వామి వారి కిరీటం, శంఖం, చక్రం, అభయహస్తం, హస్తరేఖలు, గద పట్టుకున్నటువంటి హస్తం గద, భార్యలు శ్రీదేవి, భూదేవి. గరుత్మంతుల వారు పాపసేవ చేసుకుంటున్నారు. విష్ణు పాదోద్భవ గంగ, రెండు పాదాల మధ్య చిన్న గంగాదేవి విగ్రహం. నిరంతరము గంగ స్రవిస్తూ ఉంటుందన్నమాట చంద్ర మాదిరిగా. దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కలికావతారాలు. తుంబురు నారదులు, కిన్నెర కింపురుషులు పుష్పమాలలు వేస్తున్నారు. రంభ ఊర్వశి నాట్యం చేస్తున్నట్లుగా. ఇది పురుష రూపం. వచ్చేసాను.
Again. Sika, sika.
స్త్రీ ఆకారం, మోహిని ఆకారం, శిఖ చుట్టుకున్నట్టుగా శిఖ, చామంతి పుష్పం గురుల నైపుణ్యత, దండ కడియాలు, కచ్చా పోసి చీర కట్టుకున్నారు. పుట్టుమచ్చ తెల్లగా పొడవుగా ఉంది. పద్మిని జాతి స్త్రీ లక్షణం. కాలకందెలు, గజ్జెలు. ఇది స్త్రీ ఆకారం. దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి శ్రీ.